వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలలో మార్పులో భాగంగా ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో కూడా మార్పులు చేయడం జరిగింది. తిరువూరు ప్రస్తుతం ఎస్సీ కాన్స్టిట్యూషన్. దీంట్లో ఇప్పటికే రెండుసార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కొక్కిలిగడ్డ రక్షణ నిధిని మార్చి అదే స్థానంలో కేశినేని నాని అనుచరుడైనటువంటి అభ్యర్థి నలగొట్ల స్వామిదాసును వైసీపీ నియమించింది ఇన్ఛార్జిగా. అయితే కొక్కిలిగడ్డ రక్షణ నిధిని మార్చడంతో వైసీపీలో ఏమైనా లొక్కలొక్కలు బయటపడతాయా, లేకపోతే అధిష్టానం నిర్ణయానికి పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కట్టుబడి ఉండి నలగట్ల స్వామిదాసు విజయానికి దోహదపడతారా అనేది చూడాలి. ఎందుకంటే ఇక్కడ మొన్నటిదాకా తెలుగుదేశం అభ్యర్థిగా ఉన్నటువంటి నలగొట్ల స్వామిదాసు సడన్గా పార్టీ మారడం వల్ల అభ్యర్థులు దీన్ని ఓన్ చేసుకోగలరా, లేదా కొక్కిలిగడ్డ రక్షణ నిధికి మార్చడం వల్ల ఏమైనా పరిణామాలు ఈ నియోజకవర్గంలో మారతాయి అనేది కూడా చూడాలి మనం. ఎందుకంటే స్థానిక శాసనసభ్యుడిగా ఉండి ఇప్పటికే అనేక గ్రామాల్లో అతను ప్రయాణం చేసి ఉంటారు, వాళ్ళతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుంటారు, కార్యకర్తలతో నాయకులతో ఇప్పుడు టచ్లో ఉంటారు. కాబట్టి కొక్కిలిగడ్డ రక్షణ నిధి కాకుండా నలగొట్ల స్వామిదాస్కి ఇవ్వటం వల్ల పార్టీ ఏమన్నా మైనస్ అవుతుందా, లేదా అదే ప్లస్ పాయింట్ అవుతుందా ఇన్ఛార్జిని మార్చడం అనేది కూడా కొంత చర్చ అనేది జరుగుతుంది. ఇకపోతే అటు టీడీపీ నుంచి ఇంతవరకు తిరువూరు అభ్యర్థిని అనేది టీడీపీ జనసేన కూడా ప్రకటించలేదు. ఈ క్రమంలో ఇప్పటికే నలగొట్ల స్వామిదాసు కొంత ప్రచారం అనేది జరుపుకుంటూనే ఉన్నాడు. కాబట్టి ఏది ఏమైనా కానీ త్వరలోని ఈ నియోజకవర్గం మీద అటు టీడీపీ కానీ ఇటు వైసీపీ ఎవరు పట్టు బిగిస్తారనేది మనం వేచి చూడాలి.